ఈరోజు కరీంనగర్లో స్పోర్ట్స్ స్కూల్ చూసి అదే మాదిరిగా ఉస్మాబాద్లో కూడా మంచి వాతావరణం గ్రౌండ్ ఉంది దానికి సంబంధించి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి కావాలని చెప్పి వర్షం వస్తుంటే కూడా ఖచ్చితంగా తీసుకురా ఆ గ్రౌండ్ తీసుకురావడం జరిగింది అన్న కోరిక మేరకు తన ఇత కోరిన స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ కూడా ఖచ్చితంగా శాంక్షన్ ఇవ్వడం ఒకటే కాకుండా ఇంకా రాబోయే రోజుల్లో ఈ గ్రౌండ్ సంబంధించి స్పోర్ట్స్ సంబంధించి లేదా నా సబ్జెక్ట్స్ అయిన ఫిషరీ కానివ్వండి లేదా యూత్ సర్వీసెస్ కానివ్వండి ఏ విషయంలో కూడా అన్న ఏది చెప్తే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నమాట వరకుసారి గుర్తు చేస్తూ ఆయన ఎట్లా పిలిచినప్పుడు ఏదైనా ఇవందే వదలడం పోవాలంటే ఇచ్చేపోవ ఖచ్చితంగా ఆయన ఆలోచన మేరకు ఆయన ఈ ప్రాంతం మీద ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న యువకుల మీద ప్రేమతో ఇవన్నీ చేపిస్తున్నాడు యువకులు కూడా ఆయన ప్రేమను ఆదరణను ఖచ్చితంగా ఒక పీరుచ్చే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ మా సోదరుడికి మీరు ధన్యవాదాలు ఈరోజు ఉస్మానాబాద్లో స్టేడియం అభివృద్ధికి సంబంధించి గౌరవ క్రీడల శాఖ మంత్రి శ్రీహరి గారు అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గారు ఇక్కడికి తీసుకురావడం జరిగింది వారు తప్పకుండా హుస్నాబాద్ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతము క్రీడల అభివృద్ధికి అన్ని రకాల సహకారం చేస్తామని చెప్పినారు ఇటీవల కాలంలో ఈతకు వెళ్ళిన పిల్లలు చాలామంది చెరువుల పడి చనిపోతున్న దృష్ట్యా విశ్వనాథ్ కేంద్రంలో పిల్లలు ఈత నేర్చుకోవడానికి ఒక స్విమ్మింగ్ పూల్ కావాలనగానే మానవత్వం తోటి వారు హృదయంతో మాకు స్విమ్మింగ్ పూల్ శాంక్షన్ చేస్తామని చెప్పినారు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు అదేవిధంగా ఫుట్బాల్ గ్రౌండ్ కూడా శాంక్షన్ చేస్తామని చెప్పినారు దానికి కూడా ధన్యవాదాలు క్రికెట్ గౌడ్కు స్థలం కేటాయించగానే తప్పకుండా దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి అది కూడా అనుమతిస్తామని మాట చెప్తా ఉన్నారు దానికి సంబంధించి కొద్దిగా స్థల సేకరణ విషయం ఉంది ఈ రెండు విషయాల్లో వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు నేను ఈ సందర్భంగా ఉస్మానాబాద్ ప్రాంత క్రీడాకారులందరినీ క్రీడా ప్రేమికుల్ని అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ను పేరెంట్స్ని అందరూ కూడా కోరుతా ఉన్నా ఈ ప్రాంతం ఆటల్లో నెంబర్ వన్ ఉండే విధంగా ప్రభుత్వం తెచ్చిన స్పోర్ట్స్ పాలసీని కావచ్చు యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని వినియోగించుకొని రాబోయే కాలం లోపల ఇప్పటికే కబడ్డీకి సంబంధించి దేశంలోనే ఉస్మానాబాద్ పేరు తీసుకొచ్చినారు అదేవిధంగా అన్ని క్రీడల్లో దేశంలోనే ఉస్మానాబాద్ ప్రాంత పేరు తేవాలని ఆకాంక్షిస్తూ